హారతి పాట అండి, గౌరీదేవి పాట. పసుపుల పుట్టిన గౌరమ్మ, పసుపుల పెరిగిన గౌరమ్మ, పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనములు, మమ్మూలేసిన అరుగుల మీద మేమేసిన మేడల మీద చల్లంగా నిద్రవో చంపతి గౌరమ్మ. కుంకుమల పుట్టిన గౌరమ్మ, కుంకుమల పెరిగిన గౌరమ్మ, పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనములు, మమ్మూలేసిన అరుగుల మీద మేమేసిన మేడల మీద చల్లంగా నిద్రవో చంపతి గౌరమ్మ. అక్షంతల పుట్టిన గౌరమ్మ, అక్షంతల పెరిగిన గౌరమ్మ, పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనములు, మోలేసిన అరుగుల మీద మేమేసిన మేడల మీద చల్లంగా నిద్రవో చంపతి గౌరమ్మ. గంధాల పుట్టిన గౌరమ్మ, గంధాల వరిన గౌరమ్మ, పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనములు, మమ్మోలేసిన అరుగుల మీద మేమేసిన మేడల మీద చల్లంగా నిద్రవో చంపతి గౌరమ్మ. అక్షంతల పుట్టిన గౌరమ్మ, అక్షంతల వరిన గౌరమ్మ, పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనములు, అమ్మోలేసిన అరుగుల మీద మేమేసిన మేడల మీద చల్లంగా నిద్రవో చంపతి గౌరమ్మ. పువ్వుల పుట్టిన గౌరమ్మ, పువ్వుల పెరిగిన గౌరమ్మ, పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనములు, మమ్మోలేసిన అరుగుల మీద మేమేసిన మేడల మీద చల్లంగా నిద్రవో చంపతి గౌరమ్మ. ఒక్కల పుట్టిన గౌరమ్మ, ఒక్కల పెరిగిన గౌరమ్మ, పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనములు, మోలేసిన అర్ల మీద మేమేసిన మేడల మీద చల్లంగా నిద్రవో చంపతి గౌరమ్మ.